Praise the Lord. నేటి దిన వాగ్దానము: జీవము గల దేవుని యందు మనము నిరీక్షణ నుంచి ఉన్నాము గనుక ఇందు నిమిత్తము ప్రయాసముతో పాటుపడుచున్నాము. మొదటి తిమోతి 4వ అధ్యాయము 10వ వచనము. తిమోతి బాల్యదశలోనే అతని తల్లి మరియు అవ్వ అతని విశ్వాసాన్ని ప్రభావితం చేశారు. అపోస్తలుడైన పౌలును కలుసుకున్నప్పుడు బహుశా తిమోతి యవనస్తుడుగా ఉండి ఉండవచ్చు. కానీ అతనిలో దేవుని సేవ పట్ల ఉన్న ఆసక్తి చూసి తనతో పాటు పరిచర్యలో ప్రయాణించటానికి పౌలు తిమోతిని ఆహ్వానించాడు. పరిచర్యలోనూ మరియు జీవితంలోనూ పౌలు తిమోతికి మార్గదర్శకుడిగా ఉన్నాడు. అతని చదువుటకు, తప్పుడు బోధలు ఎదుర్కొన్నప్పుడు ధైర్యముగా ఉండుటకు మరియు అతని తలాంతులను దేవుని సేవకై వాడుటకు పౌలు అతన్ని ప్రోత్సహించాడు. దేవుని సేవలో తిమోతి నమ్మకంగా ఉండాలని పౌలు ఎందుకు కోరుకున్నాడు? విశ్వాసులకు రక్షకుడనైన జీవముగల దేవుని అందు మనము నిరీక్షణ నుంచి ఉన్నాము గనుక ఇందు నిమిత్తము ప్రయాసముతో పాటుపడుచున్నాము అని రాశాడు. యేసయ్య మన నిరీక్షణ మరియు లోకరక్షకుడు. ఆయనను సేవించుట కంటే ఉత్తమమైనది మరేదైనా ఉన్నదా? ప్రార్థన. ప్రియమైన దేవా, నా చుట్టూ ఉన్న వారికి నీ నిరీక్షణనందించే హృదయాన్నిమ్ము. యేసయ్య నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్.